పిల్లలు పిల్లలు ఐసిడిఎస్ పిల్లలు, అంగన్వాడి పిల్లలు, మీకు నేను ఇప్పుడు బంతి కథ చెప్పబోతున్నాను. ఇదేంటి? బంతి. మరి ఇదేంటి? తలుపు. ఇగో ఇదేంటి చెప్పండి? తలుపు. Very good, door. మరి ఇదేంటి? నల్ల. Very good. Class కొట్టండి రీతికకు. మరి ఇదేంటి చెప్పుకోండి చూద్దాం. Very good. ఇదేంటి చెప్పుకోండి చూద్దాం. బ్యాట్. Very good. మనం ఇప్పుడు బంతి కథ చెప్పబోతున్నాను, మీరు శ్రద్ధగా గమనించండి పిల్లలు, సరేనా? పిల్లలు పిల్లలు ఇప్పుడు బంతి కథ చెప్పబోతున్నాను చూడండి. ఇదేంటి? ఒకరోజు ఏం చేసిందో మీరు శ్రద్ధగా గమనించండి. ఇదేం చేస్తుంది? ఆడుకుంటూ ఆడుకుంటూ తన తలకు దెబ్బ తగిలింది. తన పేరు
మర్చిపోయింది.
మర్చిపోయింది. నా పేరేంటి నా పేరేంటి అని ఎంత ఆలోచించినా తనకి పేరు గుర్తు రావడం లేదు. అప్పుడు ఎవరినైనా అడుగుదామని నడుచుకుంటూ నడుచుకుంటూ ఎవరి దగ్గరకు వచ్చిందంట? ఎవరి దగ్గరకు వచ్చిందండి చెప్పండి? ఇదేంటి? Very good. తలుపు కాడికి వచ్చి, తలుపు తలుపు, ఎంతకీ నా పేరు గుర్తు రావడం లేదు, నువ్వైనా ఆ నువ్వైనా నాకు ఈ పేరు చెప్పవా అన్నదట.
నాకు ఆకలి వస్తుంది. నాకు కళ్ళు కళ్ళు తిరిగి పడిపోతుంది.
అప్పుడు వేయడం తీయడం వేయడం తీయడం, నా పనితో నాకే తీరిక లేదు, ఎవరినైనా అడుగుపో పో వెళ్ళు అన్నదట.
నాకు దాకాల కళ్ళు తిరిగి పడిపోతా
అప్పుడు చాలా బాధతో తలుపు దగ్గర నుండి ఎక్కడి దగ్గరకు వచ్చింది?
అక్క అది
నీళ్ళ దగ్గరకు వచ్చింది. చెప్పుకోండి చూద్దాం, ఇదేంటిది ఇప్పుడు చెప్పాను? ఆ నల్ల. నల్ల దగ్గరకు వచ్చి, నీరు నీరు నువ్వైనా నా పేరు చెప్పవా ప్లీజ్, నా పేరు గుర్తు మర్చిపోయాను అన్నదట. నీ పేరు నీకే గుర్తు లేకపోతే నాకెలా గుర్తుంటుంది? పొద్దు నుంచి తిప్పి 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 నేనే అలసిపోయాను, పో ఎవరినైనా అడుగుపో అంటే బాధ కొద్దీ ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఎవరి దగ్గరకు వచ్చింది? చీపిరి దగ్గరకు వచ్చింది. చీపిరి చీపిరి నువ్వైనా నా పేరు చెప్పవా అన్నదట. అప్పుడు ఊడ్చి ఊడ్చి మర్చిపోయాను, ఇంకెవరిని అడుకో వెళ్ళు అన్నదంట. అప్పుడు చీపురు దగ్గర నుండి అక్కడ పడుకున్న బ్యాట్ దగ్గరకు వచ్చిందంట. బ్యాటు బ్యాటు నువ్వైనా నా పేరు చెప్పవా ప్లీజ్ అందంట. అప్పుడు బ్యాట్ ఏం చేసింది? ఎక్కడికి వచ్చిందని చెప్పాను? బ్యాట్ దగ్గరికి వచ్చింది. నేల మీద పడుకున్న బ్యాట్ని చూసి అప్పుడు బ్యాటు బ్యాటు నువ్వను నా పేరు చెప్పవా ప్లీజ్ అనేసరికి బ్యాటుకి ఏమొచ్చింది? నవ్వొచ్చింది. అప్పుడు నీ పేరా మర్చిపోయావా? నీ పేరు బంతి, నా పేరు బ్యాటు కదా, మనమిద్దరం ఫ్రెండ్స్ కదా అని అప్పటి నుండి అవి ఫ్రెండ్స్ అయ్యాయి. మనమిద్దరం ఆడుకుందాం పాని గ్రౌండ్కి వెళ్ళి బంతి వేయడం బ్యాట్ కొట్టడం, బంతి వేయడం బ్యాట్ కొట్టడం. బాగుందా పిల్లలు? బంతి వస్తుంది, బ్యాటు కొడుతుంది, చూసిరా? మళ్ళీ వెనుకకు ముందటికి పరిగెడుతుంది, చూసిరా? ఇవి ఇద్దరేంటి ఫ్రెండ్స్. అప్పటి నుండి ఇవి రెండు ఫ్రెండ్స్ అయ్యి రోజు చక్కగా ఎంచక్క ఆడుకుంటున్నాయట. స్టోరీ బాగుందా పిల్లలు? మరి మీరు తలకు దెబ్బ తాకించుకుంటారా? తలకు దెబ్బ తాకించుకుంటే బ్యాటుకు బంతికి కూర్చిపోయింది. మరి మీరు జాగ్రత్తగా ఆడుకోవాలి పిల్లలు, దెబ్బ తాకించుకోవద్దు తలకు, సరేనా? ఆ. ఉమ్.